బస్తీమే సవాల్ అన్నట్లుగా తయారైంది బల్దియా కౌన్సిల్ మీటింగ్. సమావేశం మొదలైనప్పటి నుంచి ఘర్షణ వాతావరణం నెలకొంది. బీజేపీ ఎంఐఎం కార్పొరేటర్లు సభలో రచ్చరచ్చ చేశారు. నగర సమస్యలపై మాట్లాడుతూ ఒకరి ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. బెంచ్లపైకి ఎక్కి మరీ ప్లకార్డులతో నిరసనకు దిగారు. మరోవైపు బీఆర్ఎస్ సైతం గట్టిగానే ఆందోళన చేపట్టింది. మేయర్ వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ మేయర్ పోడియాన్ని చుట్టుముట్టారు. మేయర్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. దీంతో గందరగోళం మధ్య సభను నిరవధికంగా వాయిదా వేశారు మేయర్. మరింత సమాచారం మా ప్రతినిధి లక్ష్మీకాంత్ అందిస్తారు. లక్ష్మీకాంత్, బల్దియా కౌన్సిల్ మీటింగ్ లో ఇంత ఘర్షణ జరగడానికి కారణం ఏంటి?
Greater Hyderabad Municipal Corporation council సమావేశం నిరసనలు, ఆందోళనలు, ఘర్షణలతో ఒక్కసారిగా దద్దరిల్లిపోయింది. సభ స్టార్ట్ అయినప్పటి నుంచి చివరి దాకా కూడా మొత్తం బీఆర్ఎస్ కావచ్చు, అదేవిధంగా ఎంఐఎం, బీజేపీ నేతలు పెద్ద ఎత్తున ఆందోళనలు చేశారు. ఒక్కసారిగా బీజేపీ నేతలందరూ కూడా, కార్పొరేటర్లందరూ కూడా సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, దీంతోపాటు ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీలకు సంబంధించిన కార్టూన్ ఫోటోలను, ప్లకార్డులను చూపిస్తూ ఈ మూడు పార్టీలు కూడా ఏకమై సంయుక్తంగా ప్రజా సమస్యలను గాలికి వదిలేసి మొత్తం కూడా రాజకీయం చేస్తున్నాయంటూ బీజేపీ నేతలు పెద్ద ఎత్తున ఆందోళన చేసిన నేపథ్యంలో బీఆర్ఎస్, అదేవిధంగా ఎంఐఎం కార్పొరేటర్లు, ప్రధానంగా ఎంఐఎం కార్పొరేటర్లు దీన్ని వ్యతిరేకిస్తూ ఆ ప్లేకార్డులను మొత్తం కూడా చించివేస్తూ ఒకరిపై ఒకరు దాడులు చేసుకునే పరిస్థితి కూడా పరిణామాలు దారితీశాయి. మాటల యుద్ధం ఒకరి మధ్య ఒకరు జరిగింది. ఆ తర్వాత సభలో మొత్తం కూడా గందరగోళ పరిస్థితి ఏర్పడడంతో మేయర్ విజయలక్ష్మి ఆ ఘర్షణ వాతావరణాన్ని చల్లార్చే ప్రయత్నం చేశారు. కానీ ఘర్షణ వాతావరణం చల్లార్చకపోగా మొత్తం పెద్ద ఎత్తున ఆందోళనలు కొనసాగిన తర్వాత సభను నిరవధిగా నిరవధికగా వాయిదా వేసి వెళ్ళిపోయారు. అసలుకి సభ స్టార్ట్ కాకముందు, కౌన్సిల్ సమావేశం స్టార్ట్ కాకముందే జిహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం ఎదుట బీజేపీ నేతలు పెద్ద ఎత్తున గుర్రపు డక్కాతో పాటు డ్రైనేజీ పైప్ లైన్ల నెత్తి మీద పెట్టుకుని వచ్చి కౌన్సిల్ సమావేశంలో వెళ్లే ప్రయత్నం చేశారు. కానీ అక్కడున్న మార్షల్స్, పోలీసులు, పోలీస్ బలగాలు అడ్డుకోవడంతో జిహెచ్ఎంసీ కార్యాలయం ఎదుటనే బైఠాయించి ఆందోళన చేశారు. ఇదిలా ఉంటే బీజేపీ ఆందోళనతో పాటు మరోవైపు ప్రధానంగా బీఆర్ఎస్ కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు కావచ్చు, అదేవిధంగా నేతలు కావచ్చు, అందరూ కూడా ఎక్స్ఎఫ్ఎస్ సభ్యులుగా వచ్చినటువంటి నేతలు అందరూ కూడా ఆందోళన దిగారు. ఒక్కటే ఒకటి టార్గెట్గా వచ్చారు. మేయర్ విజయలక్ష్మి, అదేవిధంగా డిప్యూటీ మేయర్ శోభల శ్రీ శ్రీలత శోభ శోభన్ రెడ్డి రాజీనామాలు చేయాలని ఆందోళన చేశారు. ఆ తర్వాత కౌన్సిల్ సమావేశం ఉదయం పదిన్నర గంటలకు ఎగ్జాక్ట్గా స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా బీఆర్ఎస్ కార్పొరేటర్లందరూ కూడా మేయర్ పోడియంను చుట్టుముట్టి మేయర్, డిప్యూటీ మేయర్లు రాజీనామాలు చేయాలంటూ పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. నిరసనలు తెలియజేయడంతో సభను వాయిదా వేశారు. ఆ విధంగా సభను మూడు సార్లు వాయిదా వేశారు. ఆ తర్వాత లాస్ట్కి ఎంఐఎం, బీజేపీ కార్పొరేటర్ల ఆందోళనతో సభ నిర్వధిగా వాయిదా వాయిదా వేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే పోడియంను చుట్టుముట్టిన బీఆర్ఎస్ కార్పొరేటర్లు నేతలకు మేయర్ రిటర్న్ కౌంటర్ ఇచ్చారు. పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించింది బీఆర్ఎస్ పార్టీనేనని, బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు పార్టీ ఫిరాయింపుల మీద తనపై కామెంట్లు చేసే నైతిక హక్కు కానీ, ఆ కామెంట్ చేసే నైతిక బాధ్యతలు కానీ వాళ్ళకి లేవని సీరియస్గా కౌంటర్ ఇచ్చి తిరిగి దాడి మాటల దాడికి రిటర్న్తో రిటర్న్ కౌంటర్ వేసే ప్రయత్నం చేశారు. దాంతో కార్పొరేటర్లకు మేయర్ మేయర్కు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది.
Yes
ఈ పరిణామాలు ఒకవైపు ఒకవైపు ఉంటే మరోవైపు కాంగ్రెస్ నేతలు కార్పొరేటర్లు కూడా వాళ్ళు సపోర్టెడ్గా మేయర్కి సపోర్టెడ్గా వచ్చి పెద్ద ఎత్తున ఆందోళన చేసిన పరిస్థితి కనిపించింది. అయితే మొత్తం రణరంగం తలపించింది కౌన్సిల్ సమావేశం.
yes
ఎంతో కాలంగా హైదరాబాదీలు నగరవాసులు కోటికి మందికి పైగా ఉన్న జనాభా, మాన్సూన్ వచ్చేసింది. ప్రధానంగా దశాబ్దాల నుంచి ఎదుర్కొంటున్న సమస్య ఇక్కడ వర్షం వచ్చిన ప్రతిసారి కూడా వరద నీటి ఆగ ఆగిపోవడం, నాలాలో వెళ్ళకపోవడం, డ్రైనేజీ కలిసి మొత్తం డ్రైనేజీ వరద నీరు కలిసి కాలనీలకి ఇళ్ళకి రావడం, ఇవన్నీ సమస్యలు, ట్రాఫిక్ సమస్య పెద్ద ఎత్తున కావడంతో అవన్నీ కూడా ఈ కౌన్సిల్ సమావేశంలో పరిష్కారం అవుతాయని ఎదురు చూశారు. కానీ ఆ సమస్యలన్నింటినీ కూడా పక్కకు పోయాయి. చివరికి కార్పొరేటర్ల మధ్యన ఘర్షణ వాతావరణం, వాగ్వాదాలే చోటు చేసుకోవడంతో కౌన్సిల్ సమావేశం ప్రజా సమస్యల పరిష్కారానికి పక్కన పడేసి కేవలం కార్పొరేటర్ల ఘర్షణతోనే ముగియడం ముగించిన పరిస్థితి కనిపిస్తుంది ఇక్కడ.
yes Lakshmikanth.
ఇక నెల్లూరు.